ఆపదలో ఉన్నటువంటి మహిళను ఆదుకోవాల్సింది పోయి అసభ్యంగా ప్రవర్తించాడు ఒక బరి తెగించినటువంటి పోలీసు ఉన్నతాధికారి. ఆపదలో ఉన్నాను, నన్ను ఆదుకోండి అంటూ మహిళ తనని ఆశ్రయించగా అధికారాన్ని అండగా చేసుకొని ఆయన ఆ మహిళకు అసభ్యకరమైనటువంటి మెసేజ్లు పంపినటువంటి నేపథ్యంలో ఆ మహిళ ఇచ్చినటువంటి కంప్లైంట్తో ఇప్పుడు ఆ సిఐ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఈ నేపథ్యంలోనే అసలు ఆ సిఐ ఎవరు, ఎందుకు ఆవిడపై కన్నేశాడు అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మేడం, ఇంతకీ ఆ సిఐ ఎవరు, ఆ సిఐ ఎందుకు అసభ్యకరమైనటువంటి మెసేజ్లు ఆవిడకి పంపించారు అంటే ఏం చెప్తారు?
అతను పురేందర్ రెడ్డి అని చెప్పి అతను సిఐ. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి దేని గురించి వెళ్తారు మహిళలు? భార్యాభర్తల తగాదాల్లో, లేదు ఎక్కడైనా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్లో మోసపోయిన వాళ్ళు, లేదు సైబర్ క్రైమ్స్ దీంట్లో మోసపోయిన వాళ్ళు, ఇట్లాంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అసలు మామూలుగా ఇదివరకైతే అసలు పోలీస్ స్టేషన్కి ఆడవాళ్ళు వెళ్ళేవాళ్ళే కాదు. అతి కష్టం మీద మొత్తానికి ఎట్లా కొట్లా మహిళా పోలీస్ స్టేషన్ పెట్టి, మహిళా పోలీసు ఉద్యోగాలు పెట్టి, ఇట్లా రకరకాలుగా మహిళలు ఇవాళ ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళగలుగుతున్నారు. ఒకప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అంటే అదేదో పెద్ద హత్యానేరం చేసినంత ఇదిగా పరువు తక్కువలాగా ఫీల్ అయ్యేవాళ్ళు. అలాంటిది పోలీసులు కూడా చాలా రఫ్ అండ్ టఫ్గా, చాలా అంటే ఒక గూండాతోటో లేకపోతే వీధి రౌడీతోనూ మాట్లాడినట్లుగా మాట్లాడే మనస్తత్వంలో ఉండేవాళ్ళు,
అసభ్యకరమైన పదజాలం వాడేవారు.
వాడేవాళ్ళు. అసలు వెళ్ళాలంటే వీళ్ళు భయపడేవాళ్ళు. అస్సలు జెండర్ సెన్సిటివిటీ ఉండేది కాదు. జెండర్ సెన్సిటివిటీ లేకపోతే జెండర్ ఈక్వాలిటీ అనేది అసలు మనం ఊహించలేని విషయం.
ఈక్వాలిటీ అసలు
అయితే అలాంటి పరిస్థితుల నుంచి కాస్త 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 పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా సంస్కరణలు పెరిగి యంగ్ జనరేషన్స్ వచ్చి కొంచెం వీళ్ళకి కొంతమంది మంచి మంచి డీజీపీలు వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే అవగాహన తరగతులు కూడా పెడుతున్నారు వీళ్ళకి. అంటే జెండర్ ఈక్వాలిటీ గురించి, జెండర్ సెన్సిటివిటీ గురించి, జెండర్ బయాస్ లేకుండా ఉండటం గురించి
వాళ్ళ చైతన్యవంతులు చేసేందుకు కొన్ని
చేస్తున్నారు. అసలు ఒక మహిళ పోలీస్ స్టేషన్కి వస్తే ఆ మహిళని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఆమె భయం లేకోకుండా పోలీస్ స్టేషన్కి మళ్ళీ మళ్ళీ వచ్చేలాగా, అవసరం అయితే వచ్చేలాగా ఎట్లా వాళ్ళని ఈ పోలీసులకి ట్రైనింగ్ సెషన్స్ అవి పెట్టి చేస్తున్నారు. కొంతలో కొంత బెటర్గానే ఉంటుంది.
ఈ మహిళ విషయంలో, ఈ మహిళ అంశంలో అసలు ఏం జరిగింది మేడం?
అయితే ఏం జరుగుతుందంటే కొంతమందికి పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో పోవు అనేది ఒక సామెత. అలాగే పోలీస్ స్టేషన్కు అంటూ వచ్చింది అంటే ఎంత బరితెగించిపోతే వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళతో మనం ఇప్పుడు భర్తతో తగాదా పెట్టుకునే కదా వస్తుంది. భర్తతో తగాదా అంటే అండాదండా లేదు, ఈమెను ఏమైనా చేయొచ్చు. అలా పోలీస్ స్టేషన్స్కి వచ్చిన వాళ్ళని, తగాదాల్లో వచ్చిన వాళ్ళని భర్తను బెదిరించి ఆ భార్యల్ని రెండో భార్యలుగా చేసుకున్న ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు. ఇలాంటి బయటికి కనిపించవు. కాకపోతే ఈ మహిళ ధైర్యంగా తనకి అసభ్యకరమైన మెసేజ్లు పెట్టాడు అని చెప్పి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళినప్పుడు అప్లికేషన్ రాయాలి. అప్లికేషన్లో ఫోన్ నెంబర్ రాయాలి. ఫోన్ నెంబర్ రాసి వచ్చిన తర్వాత అంటే మన ఇంటి అడ్రస్తో పాటు మన ఫోన్ అడ్రస్ కూడా, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినట్టే కదా.
అవును.
అంటే ఒక రకంగా మనము ఇంటికి వచ్చేసినా వాడికి దుర్బుద్ధి ఉంటే మనం దొరికిపోయినట్టే లెక్క. అంటే ఎలాగోలా నయానో భయానో లొంగ తీసుకోవాలి అనే ఒక బుద్ధి కనుక అతనికి ఉందనుకోండి, ఎట్లయినా ఇది చేసుకుంటారు. అసలు కొంతమందిని అయితే ఏం చేస్తారంటే ఎవరైతే కంప్లైంట్ చేయటానికి వెళ్తారో వాళ్ళ మీద ఉల్టా కేసులు పెడతారు. ఈ కేసుల్లోంచి నిన్ను బయట వేయాలి అంటే నువ్వు నాతో ఉండాలి, నాతో మాట్లాడాలి, ఇలా రకరకాలు ఇవన్నీ జరుగుతున్న క్రమంలోనే ఇది కూడా జరిగింది. చాలా దురదృష్టకరం. ఎంతటి దురదృష్టకరం అంటే మనం మళ్ళీ మళ్ళీ వద్దనుకున్నా కానీ ఆ గోరంట్ల మాధవ్ దగ్గరికే వెళ్తాం టాపిక్. ఇలా పోలీసు వాళ్ళ వ్యవహారాలు ఎప్పుడు వచ్చినా సరే, వాడు కూడా పోలీసు ఉద్యోగం చేసినోడే, పోలీసు ఉద్యోగం చేసి సిఐగానే చేసి పోలీసు ఉద్యోగం మానేసి రాజకీయాల్లోకి వచ్చి ఎంపీగా గెలిచి వాడు ఏమి ఘనకార్యాలు చేశాడో ప్రపంచం మొత్తానికి తెలిసింది.
అవును. అతను కూడా సిఐగా చేసిన వ్యక్తి.
భారతదేశం పరువు తీశాడు ఒక రకంగా. ఆంధ్రప్రదేశ్ వాడైనప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ వీడి ఘనత చాలామందికి తెలిసింది. అట్లా ఈ పోలీసులకి ఎట్లా ఉంటుందంటే గతి లేక మన దగ్గరికి వస్తున్నారు, అలా నిస్సహాయతను ఆధారంగా చేసుకుంటారు. ఇప్పుడు మామూలుగా ఎవరి జోలికన్నా వెళ్ళారనుకోండి, వాళ్ళు ఎవరికన్నా కంప్లైంట్ చేస్తారు అనే ఒక భయం వీళ్ళకు ఉంటుంది. వాళ్ళకు ఒక భర్త, ఒక అన్న ఎవరో ఉంటారు, తోడు ఉంటారు, పైగా అసలు పోని వాళ్ళే ధైర్యం లేని వాళ్ళు అనే ఒక ఉద్దేశంతో వీళ్ళకి చాలా ఈజీగా దొరికిన ఒక సరుకు దొరికిందన్నంత ఫీలింగ్ అయిపోతారు వాళ్ళు, అంత ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఇమ్మీడియట్గా కేసు సంగతి పక్కన పెట్టేసి చూద్దాం చేద్దాం అని, పైగా కొంతమంది ఆ భర్తలను పిలిచి అసలు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన దానికంటే ఎక్కువగా ప్రవర్తించి వాళ్ళ కాపురాలు కూలుస్తారు వీళ్ళు.
వీడు కూడా అంతకంటే తక్కువడేం కాదు. కాకపోతే ఈవిడికి మెసేజ్ పెట్టగానే ఈవిడ సిపికి కంప్లైంట్ చేసింది.
ఓకే.
చాలా మంచి పని చేసింది. లేకపోతే ఇప్పుడు ఈమె లొంగిపోకపోయినా కానీ అమ్మో వీడు ఇలా ఉన్నాడు ఎందుకు వచ్చిందిలే, అసలు వీడు స్టేషన్కి వెళ్లకుండా ఉంటే పోద్ది అని చెప్పి మానేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది విధిలేని పరిస్థితుల్లో లొంగిపోయే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఈ పురంధర్ రెడ్డి ఆ మహిళకు ఎటువంటి మెసేజ్లు పెట్టాడు, అసలు ఆ మీద ఎందుకు కన్నేశాడు మేడం?
ఎందుకు అనేసి ఏముంది, ఇప్పుడు నా దగ్గరికి నిస్సహాయంగా వచ్చింది దొరికింది ఇంతే చాలు అనుకున్నాడు.
ఓకే.
కానీ ఆ అమ్మాయి వెనక కాలేసాడు వాడు, పప్పులో కాలేసి ఇట్లా. అంటే వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని కొన్ని చేసి ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఏ నెగిటివ్ ఎఫెక్టు లేదు. ఈ అమ్మాయి దగ్గర కూడా అదే స్ట్రాటజీ ప్లే చేశాడు వీడు, అంటే అధికారం ఉంది కదా అని చెప్పి. అది చేసేసరికి ఆ అమ్మాయి అదే డ్యామిట్ కథ అడ్డం తిరిగింది అన్నట్టు అయింది. సిపికి కంప్లైంట్ చేసింది, వీడు ఉద్యోగం పోయింది. ఏది ఏమైనప్పటికీ అసలు పోలీసులు అనేవాళ్ళు ఎలా ఉండాలి అంటే, అసలు వీళ్ళు ఇంకెవరన్నా ఏమన్నా చేస్తే చెప్పుకోవడానికి వీళ్ళు ఒక ప్లేస్ కదా.
అవును.
వీళ్ళు ఇప్పుడు దుఃఖంతోనూ బాధతోనూ వెళ్తారు పోలీస్ స్టేషన్కి, ఎవ్వరు సరదాగా ఎవ్వరు వెళ్ళరు, ఏదో ఒక కష్టం ఉంటేనే వెళ్తారు.
అవును.
అలాంటప్పుడు వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, మేము ఉన్నామని భరోసా ఇవ్వగలగాలి. ఇవన్నీ పోలీస్ స్టేషన్స్లో జరగట్లేదనే భరోసా సెంటర్లు, సఖీ సెంటర్లు, అలాగే షీ టీంలు ఇట్లా విడిగా పెట్టేశారు. అసలు కేవలం మహిళా పోలీస్ స్టేషన్సే పెట్టారు. ఆ మహిళా పోలీస్ స్టేషన్లో దాదాపు మ్యాక్సిమం ఎంప్లాయీస్ మహిళలే ఉండేటట్లుగా చూసుకుంటున్నారు. ఎన్ని చేసినా సరే ఏదో ఒక కారణంతో మగ పోలీస్ ఆఫీసర్ ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, ఆ వెళ్ళినప్పుడు వాళ్ళ ఒక్కరి బుద్ధిని వాళ్ళు చూపించటం, ఇలాంటివి మనకి సర్వసాధారణంగా కనిపిస్తూనే ఉన్నాయి. అప్పుడప్పుడు వెర్రితలలు వేసి ఇప్పుడు వీడికి ఉద్యోగం పోయింది కదా, సస్పెండ్ చేశారు. ఇది ప్రసార మాధ్యమాల్లో ఎక్కువ రావాలి. వస్తే ఎవడన్నా ఇట్లా చెయ్యాలి అనుకుంటే భయపడేటట్లు ఉండాలి. మీకు గుర్తుండే ఉంటుంది, ఒక పోలీస్ ఆఫీసరు హైదరాబాద్ నుంచి ఒక అమ్మాయిని, ఒక బ్యూటీషియనుని పిలిపించుకున్నాడు. ఎక్కడికి, సిద్దిపేట ఎక్కడికో పిలిపించుకున్నాడు. పిలిపించుకుంటే ఆ అమ్మాయి ఎందుకో తెలీదు లొకేషన్ షేర్ చేసింది. ఆ లొకేషన్ కానీ షేర్ చేయకపోతే వాడికి ఉన్న అధికారానికి అసలు ఆ అమ్మాయి చచ్చిపోయినా కానీ ఏమీ ఇదయ్యేది కాదు.
అవును.
అప్పుడు వీడు చచ్చినట్టు వాడు సూసైడ్ చేసుకుని చచ్చాడు. అంత ఎందుకండి, ఒక పోలీసు ఉద్యోగం రావడం అంటే అంత మామూలు పని అయితే కాదు, చాలా కష్టపడాలి.
అవును.
అంత కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగాన్ని ఇట్లా దుర్వినియోగం చేసుకొని ఇలా అబాస్పాలు అవ్వడం ఎంతవరకు కరెక్టు? అసలు పోలీసులు అంటే చాలు వీళ్ళు ఒక లైసెన్స్డ్ గుండాలు అనిపించేలాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అంటే నాకేమనిపిస్తుంది అంటే చాలాసార్లు వీళ్ళకి పోలీసులు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు కదా, చాలా టెస్టులు పెడతా ఉంటారు కదా, అసలు వీళ్ళ మానసిక స్థాయి ఎలా ఉంది అనేది ఒక ఆస్పెక్ట్గా ఉండాలి. ఉంటేనే అసలు వీళ్ళు ఏంటి, వీళ్ళ మనస్తత్వం ఏంటి అనేది ఒక అసెస్మెంట్ ఉండి దాని ప్రకారం అది కూడా పాస్ అవ్వాలి అనేది పెడితే కానీ, అంటే ఒక రకంగా ఒకడికి అధికారం ఇచ్చేస్తున్నాం మనం. అర్హత లేని వాడికి అధికారం ఇచ్చినట్టే కదా. ఇప్పుడు ఎదవలకు పదవులు ఏదో సామెత ఉంటుంది, అట్లా వీళ్ళకి ఇచ్చేసేస్తే ఏంటి పని, ఏంటి పరిస్థితి, ఏంటి మహిళల పరిస్థితి ఏంటి?
అవును.
అందుకని కొంతమంది అమాయకులు, కొంతమంది ఈ రాజకీయ నాయకులు తెలిసిన వాళ్ళు అంటే హంగు ఆర్భాటం లేని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, అమాయకులు పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా మగవాళ్ళకు కూడా చాలా అన్యాయం జరుగుతుంటుంది ఒక్కోసారి పోలీస్ స్టేషన్లో. అసలు కొన్ని పోలీస్ స్టేషన్స్లో అయితే చెప్పకూడదు, స్టేషనరీ కోసం డబ్బులు తీసుకుంటారు. ఇప్పుడు మనం ఒక పిటిషన్ రాయటానికి ఒక పేపరు ఉండాలి, అక్కడ పేపరు పెన్ను ఉండాలి.
అవును.
పేపర్లు అయిపోయింది, స్టేషనరీ అయిపోయింది, స్టేషనరీ తీసుకురండి అంటారు. అంటే ఒక పేపర్ రెండు పేపర్లు కొనుక్కురమ్మని చెప్పరు, బండిల్ తీసుకురమ్మంటారు.
బండిల్స్.
వాళ్ళకి స్టేషనరీకి డబ్బులు వస్తుంది ప్రతి నెల, ఆ స్టేషనరీ డబ్బులు వాళ్ళు వేసుకుంటారు. ఇలా ఒక అవినీతి, డబ్బు పరంగా అవినీతి కావచ్చు, ఇలా కామపిచాచులు కావచ్చు, ఇట్లా వీళ్ళ వల్ల డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ పరువు పోతుంది. అందుకని ఖచ్చితంగా ఈ విధంగా వాళ్ళని ఇతన్ని మట్టుకు శిక్షించాల్సిందే. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, 4 రోజులు సిపి ఆఫీస్కి అటాచ్ అను లేకపోతే సస్పెండ్ అను అంటారు. ఒక 3 నెలలు 4 నెలలు పోయిన తర్వాత అందరూ ఈ విషయం మర్చిపోయిన తర్వాత ఆడికి మళ్ళీ వేరే చోట ఇంకెక్కడో ఉద్యోగం ఇస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా మార్పులు రావాలి. ఏంటంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అంటారు. ఆ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఇప్పుడు మన ఇంట్లోనే మన అమ్మా నాన్నే మన పిల్లల్ని శిక్షించే పరిస్థితి ఉందనుకోండి, మన పిల్లల్ని మనం శిక్షించుకుంటామా? శిక్షించుకోం కదా. అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అదే వాళ్ళ ధైర్యం. కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ మారాలి. అలాగే ఒక సహానుభూతిని చూపించాలి. ఒక మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు. కానీ మహిళ అనేసరికి ఏంటంటే ఈమెని ఈ విధంగా సెక్సువల్గా ఆమెని లొంగ తీసుకోవచ్చు అనే ఒక రకంగా దోపిడీ అని చెప్పొచ్చు. ఒక్క నిమిషం వాళ్ళు ఆలోచించాలి. ఎవరో పోలీస్ ఆఫీసర్ దగ్గరికి మన ఇంట్లో మన భార్య కావచ్చు, ఏదైనా కర్మగాలి మన చెల్లి కావచ్చు వెళ్తే, మన చుట్టాలు ఎవరన్నా వెళ్తే అక్కడ పోలీస్ ఆఫీసర్ ఇలా బిహేవ్ చేస్తే నేనైతే ఎంత ఉడికిపోతాను అని.
మన కూతురు.
అంటే ఎప్పుడు అయినా సరే రెండో వాళ్ళ చెప్పుల్లో కాళ్ళు పెడితే కానీ అర్థం కాదు. అసలు అంత జ్ఞానమే ఉన్నోడు ఇట్లాంటి పనులే చేయడు.
ఎగ్జాక్ట్.
అందుకే వీళ్ళకి ఏంటి అంటే 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో వీళ్ళకి చట్టాల గురించి మహిళల పట్ల ఎట్లా ప్రవర్తించాలి అనేది చెప్పాలి. అసలు 354 ABCD ఉంది కదా నిర్భయ యాక్టు, అసలు ఇతని మీద నిర్భయ యాక్ట్ కింద కేసు పెట్టాలి. ఒక మహిళకి ఏవైనా అసభ్యకర సందేశాలు పంపించడం కానీ, మహిళను లోబర్చుకోవాలని చూసినా సరే, మహిళను వెంబడించినా సరే, మహిళని పరుష పదజాలంతో మాట్లాడినా సరే, మహిళని బట్టలు ఇప్పమని చెప్పి అడిగినా సరే, ఇవన్నీ 354 ABCD కిందకు వస్తాయి అన్నమాట. మరి అలాంటప్పుడు ఇవి మామూలుగా పోలీసు ఏం చేయాలి? ఎవరైనా ఒక పౌరుడు ఇలా చేస్తే ఆ పౌరుడి మీద ప్రయోగించాలి. ఆ పౌరుడికి చెప్పగలగాలి, నువ్వు చేసిన తప్పు ఇదిరా వెధవా, అందుకే నీ మీద కేసు పెడుతున్నాము అని చెప్పి ఆధారాలను బట్టి ఛార్జ్షీట్ వేసి కోర్టుకు పంపించాల్సిన, అంటే కంచే చేను మేసింది అన్న పరిస్థితి తీసుకుని వచ్చాడు వీడు. అందుకని ఇట్లాంటి వాళ్ళ అసలు డిస్క్వాలిఫై చేసేసేయాలి. ఎందుకంటే ఇదివరకు నోటితో మాట్లాడితే రుజువులు సాక్ష్యాలు ఉండేవి కాదు. ఇప్పుడు ఆవిడికి ఫోన్కి పంపించాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు.
అవును, మెసేజ్ పంపి.
అసలు ఇంకా వేరే సాక్ష్యాలు ఏమి ఆధారాలు అక్కర్లే. ఇప్పుడు ఆమె అయితే దాన్ని ట్యాంపర్ చేయలేదు కదా. మరి ఇంత గట్టి సాక్ష్యం ఉంటే వాళ్ళని ఏదో 4 రోజులు సస్పెన్షన్ కాకోకుండా అసలు వాళ్ళని